అందరూ హాయిగా నిద్రపోతారు. లోకంలో నలుగురికి మాత్రం నిద్ర పట్టదు. ఎవరెవరికి పట్టదో తెలుసా? చాలా బలవంతుడైనటువంటి శత్రువు వచ్చి మీద పడ్డాడు అనుకోండి, అప్పుడు బలహీనుడైన వాడికి నిద్ర పట్టదు. అయ్య బాబోయ్ ఏమైపోతుందో అని బెంగ. రెండు, డబ్బంతా పోయిందనుకోండి, ఏం నిద్ర పడుతుంది? వాడికి నిద్ర పట్టదు. అలాగే ఎక్కడ ఎవరింట్లో ఏమి ఎత్తుకొద్దామా అని దొంగతనం చేయడం కోసం ప్రణాళికలు రచన చేసిన వాడు రాత్రిపూట నిద్రపోడు. ఎలా దొంగతనం చేయాలని అందరూ పడుకున్నారా, ఎక్కడ చప్పుడవుతోందా, ఏ కుక్కన్నా తిరుగుతోందా, వీళ్ళెవరో ఎక్కడికో వెళ్ళారు, వాళ్ళు తిరిగి వస్తారా పెళ్లి నుంచి, ఇవాళ రాత్రి వస్తారా, చటుక్కుని నేను తాళం మారు తాళం పెట్టి తీగానే, ఇలాంటి దిక్కుమాలిన ఆలోచనలన్నీ దొంగతనం చేయాలనుకున్న వాడికి ఉంటాయి. అందుకని వాడు రాత్రి నిద్రపోడు. నాలుగవ వాడు ధర్మబద్ధమైన కామంతో సమస్య లేదు, రాత్రి భోగమునకు అది అంగీకారయోగ్యమైన కాలము. అంటే ఒక ధర్మ సూక్ష్మం చెప్పడానికి చెప్తున్నాను. కానీ అన్యకాంతల యందు మనస్సున్నటువంటి వాడు ఎవరుంటాడో వాడికి నిద్ర పట్టదు. అటువంటి వాళ్ళకి నలుగురికి నిద్ర పట్టదు. ఎందుకు పట్టలేదు అంటే దాని అర్థం ఏమిటి? నాలుగింటిలో నువ్వు ఎవరో చెప్పు చెప్తాను. ఈ నాలుగింటిలో దేనిలోకి వస్తావు?